హాయ్ అండి, welcome to my channel. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. అలాగే వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంటుంది కదా. సో మీ ఇంట్లో వాళ్ళకి ఇలా హెల్తీగా టేస్టీగా అయితే చేసి పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా కూడా అండి. జస్ట్ ఏంటంటే హాఫ్ డే ప్లాన్ చేసుకోవాలి. ఏంటంటే pesarapappu నానడానికి 2 అవర్స్ అయితే పడుతుందండి. 1 అవర్ అయినా సరిపోతుంది. బట్ ఏంటంటే పొట్టు ఊడాలంటే మినిమం 2 అవర్స్ అయితే నానబెట్టుకోండి. ఇదేంటంటే pesarapappu ఊడడానికి టైం పడుతుంది, నానకపోతే అస్సలు pesarapappu పొట్టు అయితే ఊడదండి. సో ఇలా 1 అవర్ నుంచి 2 అవర్స్ వరకు నానబెట్టుకున్న తర్వాత 2-3 టైమ్స్ అయితే బాగా కడగండి, పప్పు అంతా పొట్టు ఊడిపోయేలాగా. సో ఇలా చూసారు కదా, ఇలా ఫైన్గా నీట్గా అయితే క్లీన్ చేశానండి. అలాగే pesarapappu అనేది 2 టైమ్స్ మిక్సీ అయితే పట్టానండి. 2 రౌండ్స్ పట్టాను, ఇది మూడో రౌండ్ అండి. పచ్చిమిర్చి కూడా లాస్ట్ రౌండ్లో అయితే పడదామని ఇలా పచ్చిమిర్చి, ఇంకా సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి విడిగా కూడా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర అయితే విడిగా లేవు, అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యూజ్ చేస్తున్నాను. అలాగే సాల్ట్ సరిపోదనిపించింది, మళ్ళీ ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. చూసారు కదా, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కరివేపాకు అందులో కూడా వేసి మిక్సీ పట్టవచ్చండి. బట్ ఏంటంటే గారెలలో కరివేపాకు కనిపిస్తేనే కలర్ఫుల్గా బాగుంటుంది. సో ఇలా మిక్సీ పట్టిన తర్వాత గిన్నెలోకి అయితే తీసుకొని మా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని మరొకసారి టేస్ట్ అయితే చూసుకున్నానండి, ఎందుకంటే సాల్ట్ కోసము. సో పర్ఫెక్ట్గా సాల్ట్ అయితే సరిపోయింది, 2 స్పూన్లు అయితే పట్టింది. తర్వాత వేడివేడిగా గారెలు అయితే వేసానండి, చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. చూసారు కదా, ఇలా వెంట వెంటనే కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. గారెలు అనేది వేగడానికి టైం అయితే పడుతుందండి. సో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా వేయించుకోండి, చాలా టేస్టీగా కలర్ఫుల్గా ఉంటాయి. చూసారు కదా, ఒక్కసారి ఫ్యామిలీ అంతా ఇంట్లో ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, హెల్తీగా టేస్టీగా చాలా బాగా తింటారు ఫ్యామిలీ అంతా కూడా. Thank you for watching. Please subscribe Umasree lifestyle.